హాయ్ అండి, ఈరోజు Make-up నేను ఒక కొత్త వస్తువు గురించి తెలుసుకున్నా. ఇదే ఫస్ట్ టైం చూడ్డము, దాన్ని మీకు కూడా చూపిద్దామని. ఏంటో చూస్తారా? టడా! Make-up అంటే ఫేస్ మేకప్ చేసే అంతసేపు మనం ఈ చిట్టి ఫ్యాన్ పట్టుకొని ఉండాలంట. సో ఈ ఫ్యాన్ ఇచ్చింది, గంట నుండి పట్టుకునే ఉంటున్నా, చేతులు కూడా లాగుతున్నాయి. ఇంతకీ ఫ్యాన్ మనం ఎందుకు పట్టుకోవాలి?
ప్రైమర్ కానీ, మాయిశ్చరైజర్ కానీ, సెట్టింగ్ స్ప్రే, ఫిక్సింగ్ స్ప్రే అన్నీ వేస్తాం కదండి. అది మనం టైం ఇవ్వాలంటే అంత టైం ఉండదు మనకి, క్లయింట్స్ అంత ఇవ్వరు. సో ఇది ఇది ఏంటంటే త్వరగా అబ్జర్వ్ చేస్తుంది, డ్రై అవుతుంది అనమాట. So it's very important for makeup artist.
Okay, చూసారా చిట్టి ఫ్యాన్.
Yeah,
ఈ ఫ్యాన్ ఇప్పుడు నాకు బాగా అలవాటు అయిపోయింది, గంట నుండి పట్టుకొని పట్టుకొని.
వద్దు, మీకు ఇచ్చేసి వెళ్తానులేండి.
వెళ్ళేటప్పుడు వెళ్ళేప్పుడు ఇంక ఈ ఫ్యాన్ ఇయ్యను, రాత్రి నిద్రలో కూడా ఫ్యాన్ ఇట్లా పట్టుకొని పడుకుంటా.
భూమి నీకు కూడా కావాలా?
నా హెయిర్ స్టైల్ చూపి, ఎప్పుడు రింగులు రింగుల జుట్టు, అక్క అప్పుడప్పుడు స్ట్రైట్ చేసుకోవచ్చు కదా అంటారు కదా, చూడండి స్ట్రైట్ చేసేసరికి ఇంతున్న జుట్టు కాస్త ఇంత పొడవు అయిపోయింది. నమ్మరా? చూడండి.
ఈరోజు మీ పని అంతా ఇదే అండి. తను కూర్చున్నప్పుడల్లా ఇలా జడ వెనక్కి వేస్తూ ఉండాలి.
ఏంటి? ఒకళ్ళని పెట్ట ఇప్పుడు ఒకళ్ళని హైర్ చేసుకోవాలి అయితే నేను ఇప్పుడు.
కాదు, పార్టీ పార్టీ మొత్తంలో నువ్వు నాకు ఇగో ఈ ఫ్యాన్ పట్టుకొని ఇట్లా ఉంటానే ఉండాలి మొహం మీద, మేకప్ పోకుండా.
లేకపోతే జుట్టు తీసేయాలి. ఎట్లా ఇట్లనా ఇట్లనా?